నమస్కారం. Vedha Telugu ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. మనం చాలా విషయాలు వింటూ ఉంటాం. దానిలో నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. ఏమిటండి అది? అసలు దాని అర్థం ఏమిటి, పరమార్థం ఏమిటి? ఇది చాలామందిలో సందేహం కలుగుతూనే ఉంటుంది. అడగాలనిపిస్తుంది, ఎవరిని అడగాలో తెలియదు. సరే, ఈవేళ మనం ఆ విషయం గురించి కొద్దిగా మాట్లాడుకుందాం. వెనకటికి పెద్దలు చెప్పారు, మాట సరిగా ఉంటే సమస్తము సమకూరుతాయి. ఎలా ఉండాలి? దానికి పూర్వం పెద్దలు చెప్పారు, కేయూరాణి విభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతాధార్యతే క్షేయంతే కలు భూషణాన్ని సతతం వాగ్భూషణం భూషణం అన్నారు. రకరకాల ఆభరణాలు మనం ధరిస్తాం, కానీ వాగ్భూషణం భూషణం అన్నారు. మా సరి అయిన మాట మాట్లాడగలిగితే, చక్కగా మాట్లాడగలిగితే అదే నిజమైనటువంటి అలంకారము అన్నారండి. అందుకే మాట మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని. ఒరే అబ్బాయి పాయసం ఇస్తాను దా తాగి వెళ్ళు అంటే ఎలా ఉందండి? ఎరా పాయసం ఇస్తాను తాగా అంటే వాడు ఆహా ఆ ప్రాంతాల్లో ఉండకుండా ఒక్క పరుగు తీసి పారిపోతాడు. మంచైనా చెప్పే విధానం ఉంది. కాబట్టి పూర్వకాలం పెద్దలు చెప్పారు, చక్కగా మాట్లాడరా అబ్బాయి, ఉద్వేగం పడకు. అదే భగవద్గీత కూడా చెప్పింది, అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియం చహితం చేత్ స్వాధ్యాయాభ్యసనం చేవ వాంగ్మయం తపముచ్యతే అని. మాట కూడా తపస్సేనండి, దాన్ని వినియోగించవలసిన రీతిలో వినియోగిస్తే. అదే మాట కూడా తుపాకీ తోట అవుతుందండి దుర్వినియోగ పరిస్థితి. కొండనైనా కదిలించే శక్తి మంచి మాటకుంది. అహంకారం కోపంతో మాట్లాడే మాటకి గడ్డి పరకను కూడా కదిలించలేం. కాబట్టి మంచి మాటలాడదాం అని పెద్దలు మనకి హితాన్ని బోధించారు. నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, తప్పేముంది అనేవాళ్ళు ఉన్నారు. గొడవలు తెచ్చుకుంటారు, గోలలు అవుతాయి, ప్రమాదాల దాకా పెడతాయి, ప్రాణాలు హరించే పరిస్థితులు కూడా ఏర్పడతాయి మాట వల్ల. ప్రియవాక్య ప్రదానేన సర్వే తుష్టంతి జంతవః తస్మాత్ తదేవ వక్తవ్యం వచనే కా దరిద్రత అన్నాడు కవి. చక్కగా మాట్లాడితే అందరూ సంతోషిస్తారు, అదే మాట్లాడదాం. మాట్లాడటంలో దరిద్రమేముంది? డబ్బెమ్మంటే ఇవ్వలేం, కానీ ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసిచ్చిన తర్వాత ఇంక ఉండదు. కానీ మాటలకేముంది? జీవించినంతకాలం, ప్రాణం ఉన్నంతకాలం మనం మాట్లాడగలుగుతాం. చక్కగా మాట్లాడదాం, తప్పేముంది అని ఆ కవి ప్రశ్నిస్తున్నాడండి. మన సాధారణంగా పల్లెటూళ్ళలోనూ వాటిలోనూ పట్టణాల్లో సైతం పెళ్లి చూపులు అవుతాయి అనుకోండి, ఎవరినో నలుగురిని పిలుస్తాం, మన వాళ్ళు అనేవాళ్ళు కూర్చుంటారా అంటాం. దానిలో ఒకడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడు ఉన్నాడు అనుకోండి, వాడిని మాత్రం నీ శుభాకాంక్షలు ఉంటే చాలు <laughs> అంటారు. అంటే నువ్వు రాకరా అని చెప్పకనే చెప్తారు. అదే కాస్త తీయగా మాట్లాడుతూ నలుగురితోనూ చక్కగా ప్రేమగా అభిమానంగా ఉన్నవాడు అనుకోండి, పది రోజులు ముందు రారా నాయనా పెళ్ళికి, నీ మీదే నిన్నే నమ్ముకున్నాను, నీ మీదే భారం వేశాను అంటాడు. చూసారా?
మాటే బలం, మాటే ఆయుధం. కాబట్టి మన బలం పది మందికి పనికొచ్చేదై ఉండాలి తప్ప అది ఆయుధమై పది మందిని బాధించేది కాకూడదు అని. కాబట్టి మంచిగా మాట్లాడే వాళ్ళని అందరూ ఇష్టపడతారు. పదే పదే వాడి చేత మాట్లాడించుకు విని ఆనందిస్తారు. కాబట్టి అదే మనకి చక్కని సాంప్రదాయం కావాలి. మంచి మాట మనకు ఆస్తి కావాలి. అహంకారం, కోపం ఇలాంటి వాటిని దూరం చేస్తే చక్కని మాట మనకు వశం అవుతుంది. మంచి మాట ఉన్నవాడిని ఊరందరూ ప్రేమిస్తారు. అనేక మంది అనేక మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటల్లో తనకి కానీ, తన కుటుంబానికి కానీ, తన సంఘానికి కానీ ప్రయోజనం ఉన్న మాటలు అందరినీ ఆనందింపచేస్తాయి. కేవలం తన స్వార్థం కోసం, తన పంతం కోసం, పోటీ కోసం మాత్రమే మాట్లాడితే ఆ మాటలను ఎవరు గ్రహించరు. కాబట్టి అందరికీ పనికొచ్చే మంచి మాటలైతే అందరూ సాదరంగా వాటిని స్వీకరిస్తారు. అందులోనూ మాట్లాడే వాళ్ళు అనేక రకాలు ఉన్నారండి. ఒక మంచి శ్లోకం ఉందండి. మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మనాం వచస్యన్యత్ మనస్యన్యద్ కర్మణ్యన్యద్ దురాత్మనాం అన్నారు. ఏమిటండి అంటే మంచి వాళ్ళకి మాట, పని, మనస్సు అన్నీ ఒకే దారిలో పెడుతూ మంచిగా నడిపిస్తాయి. కొంత విపరీత మనస్తత్వం కల వాళ్ళకి ఏమవుతుంది? మాట వేరు, మనసు వేరు, పని వేరు, అన్నీ వేరు వేరే. కాబట్టి అన్ని విధాల త్రికరణ శుద్ధి అంటారు చూసారా, ఆ త్రికరణ శుద్ధి అనేది కావాలి. మనోవాక్కాయ కర్మలు మూడు ఒకే రీతిలో నడిచి సక్రమంగా వెళ్ళిన వారికి మంచి కీర్తి లభిస్తుంది. కీర్తి సంగతి అలా ఉంచండి, ఊళ్ళో వాళ్ళకి అసలు మంచివాడు రా అని ఒక మాట అంటారు. లేదా మూడు మూడు విధాలు పోయిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఒరే వాడి మాట నమ్మటానికి వీల్లేదురా బాబు, ఒకటి చెప్తాడు ఒకటి చేస్తాడురా అంటారు. అయిపోయిందా? ఇక మనిషి మీద విశ్వాసం ఎలా కలుగుతుందండి? నమ్మి ఏ పని అప్పు చెప్తారండి అలాంటి వాడికి? కాబట్టి అన్ని విధాలా సక్రమమైనటువంటి మార్గం మాట, ఆలోచన, పని ఇవన్నీ ఒకే రీతిలో సాగాలి. మన పెద్దలు ఇచ్చిన ఆదర్శం అది. మరొక మాట వస్తుందండి, నేను నిజమే చెప్తున్నానండి, ఎవరు నమ్మట్లేదంటారు కొందరు. సరే, కొంతమంది నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. కానీ సత్యం బ్రూయాత్ పెద్దలు చెప్పిన మాట. ప్రియం బ్రూయాత్, మనం నిజం చెప్పాలి. అది నిజమైతే అయింది కానీ అందరికీ ప్రేమ కలిగిస్తే మాత్రమే చెప్పాలి. చాలామంది ఏం చేస్తారండి, నిజం కాబట్టి చెప్పేస్తాను కాదు, అది అందరికీ ఆనందాన్ని కలిగిస్తుందా లేదా, ముఖ్యంగా అది అవసరమా కాదా ముందు చూసుకోవాలి. చెప్పడం అవసరమా లేదా అది చూసుకోకుండా ఏదో ఒకటి చెప్పేస్తానంటే ఎలా కుదురుతుందండి? కాబట్టి మాట్లాడే తీరులో ప్రయోజనం కూడా మనం వదలకూడదు. ప్రయోజనం ఉన్నది చెప్పడానికి వెనుకాడకూడదు. ఈ అంశాలను గుర్తుంచుకుంటే అసలు మాట తీరు ఎలా ఉండాలనే విషయం చక్కగా మనకు అవగాహనకు వస్తుంది. నమస్కారం.